Hello guys, welcome back to Shiva Vibes. Hello, మేము సినీ ప్రేమికులం. సో సినిమాలంటే మాకు పిచ్చి చిచ్చి కాదు, కాంట్రవర్సీలు అంటే పిచ్చి. ఆ కాంట్రవర్సీలకి మేము దూరి దూరి కాదు కాదు వెతికి వెతికి దూరుతాం. ఎస్, ఆ కాంట్రవర్సీలు ఎలా ఉంటాయంటే మేము క్రియేట్ చేసేవి అసలు ఇంకా రాదేమో, ఉండదేమో, చచ్చిపోయిందేమో అనేలాగా మేమే సృష్టిస్తాం. ఎస్, ఇప్పుడు ఒకటి దొరికింది. ఏంట్రా అది అంటే devara two సినీమా రాదు రాదు. ఎవరు చెప్పారు భయ్యా? డైరెక్టర్ చెప్పాడా? కాదు, మేమే చెప్తున్నాం. ఎందుకంటే మాకు చాగదు, మేమే చెప్పేసుకుంటాం అన్ని. షో అర్థమైంది కదా భయ్యా. సో మొత్తానికైతే ఇది మన టాపిక్. devara two సినీమా ఉందా లేదా లేదా అని ఫ్యాన్స్ గుండెల్లో గుచ్చుతుంది అనమాట చాలా మందికి అయితే. సో devara two అనే సినిమా, సో దేవరా గురించి మాట్లాడుకోవాలి. దేవరా అనేది సినిమా అనేది ఒక ఎమోషన్ అనమాట ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. ఎస్, సినిమా నచ్చిన వాళ్ళకి నచ్చకపోయినా అదొక ఎమోషన్. ఎన్టీఆర్ని ఎన్నడూ చూడని విధంగా చూపించాడు డైరెక్టర్ కొరటాల శివ. అండ్ పంచకట్లో ఇప్పటి వరకు ఎన్టీఆర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమా కాదు కదా, ఏది చూసింది లేదు, చేసింది లేదు. సో అలాంటి దాంట్లో చూసి full mass fledged film devara two అలాంటి సినిమా. సో ఆ devara two ఇప్పుడు లేదు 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 అని ప్రచారం గట్టిగా జరుగుతుంది. సో అసలు మీకు కొరటాల శివ కూడా అసలు వదిలేశాడు, స్క్రిప్ట్ రాయలే రాయట్లేదు, హీరోను ఆల్రెడీ వేరే హీరోని ఎదుర్కొన్నాడు అని చాలా ప్రచారం జరుగుతున్నాయి. సో ఇంతకీ ఒక ముక్కలో ఉందా లేదా అని చెప్పాలంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred and two two percent ఖచ్చితంగా ఈ సినిమా ఉంది భయ్య. కొరటాల శివ లాంటి డైరెక్టర్కి పాతాళంలోకి పడిపోయిన డైరెక్టర్ని లేపిన సినిమా ఇది. సో అలాంటి సినిమాని డైరెక్టర్ వదులుకుంటాడా? సో ఇప్పుడు అసలు నిజాలు ఏంట్రా అంటే కొరటాల శివ అండ్ ఎన్టీఆర్ వీళ్ళు ఫుల్ బిజీ అయిపోయారు. అఫ్కోర్స్ కొరటాల శివ ఖాళీగానే ఉన్నాడు, ఎన్టీఆర్ మాత్రం ఫుల్ బిజీ అయిపోయాడు. ఇప్పుడు ఎన్టీఆర్ నీళ్ళు నడుస్తుంది. ఎన్టీఆర్ నీళ్ళు అవ్వగొట్టగానే సో వెంటనే త్రివిక్రమ్ పట్టుకున్నాడు. సో వదలట్లేదు త్రివిక్రమ్, నా సినిమా చేయవా నువ్వు, నా సినిమా చేయి, పార్ట్ టూలు పార్ట్ త్రీ మళ్ళీ చేసుకో అని సావదొబ్బుతున్నాడు. సో ఇక్కడ ఆ ప్రాజెక్ట్ ఓకే చేసాడు. ఇప్పుడు ఎక్కడ తిరిగినా ఈ రెండు ప్రాజెక్టులు అయిపోవాలంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జూన్లో ఏమో వస్తుందంటున్నారు ఎన్టీఆర్ నీళ్ళు, అది కూడా డౌటే. సో మొత్తానికైతే ఇప్పటి వరకు ఇంకా ఒక సంవత్సరం గడిచిపోతుంది. ఇంకా ఆ సినిమా ఎప్పుడు స్టార్ట్ చేయాలి, అది ఎప్పుడు అయిపోవాలి త్రివిక్రమ్ సినిమా. సో ఖచ్చితంగా రెండు మూడేళ్ళు గ్యాప్ ఉండే అవకాశం ఉంది. సో ఇలాంటప్పుడు డైరెక్టర్ కొరటాల శివ ఏం చేయాలి, వేరే హీరోని ఎదుర్కోవాలి, స్క్రిప్ట్ వేరే విధంగా రాసుకోవాలి. సో ఎన్టీఆర్ గారే చెప్పడం జరిగింది, నువ్వు వేరే హీరోని ఎదుర్కోస్తామని నా కోసం ఎయిట్ చేయమాక, ఎందుకంటే నాకు చాలా పనులు ఉన్నాయి. సో అవన్నీ తీరిపోయి వచ్చేసరికి నీ దగ్గరికి సో నువ్వు ముసలాడైపోతావు. సో మొత్తానికి ఒక సినిమా ఎదుర్కో, ఎదుర్కొని ఒక స్క్రిప్ట్ రాసుకొని ఒక చిన్న హీరోను పెద్ద హీరోను పట్టుకొని చేసుకో, ఒక సంవత్సరంలో అయిపోయేలాగా మనము మళ్ళీ స్టార్ట్ చేద్దాం. స్క్రిప్ట్ని బాగా పట్టుకో, సో ఇంకా ఎలివేషన్స్ బాగా రాసుకో, ఇంకా కథ స్టోరీ బాగా రాసుకో, గ్రిప్ బాగా పట్టుకో. సో మొత్తాన్ని మనం స్టార్ట్ చేసుకుందాం తీరా మన ఈ సినిమా అయిపోయాక, నా సినిమాలు అన్నీ అయిపోయాక ఓకేనా అని ఇది కాన్వర్జేషన్ వాళ్ళ మధ్య జరిగింది. బట్ మన కాంట్రవర్సీ పిక్చర్లు మాత్రం సో ఈ సినిమా లేదు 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 ఇంకా రాదు అని రుద్దేస్తున్నారు అనమాట. ఇది రుద్దేయడం అంటారు, ఇది యాక్చువల్గా జరిగేది కాదు, ఇది రుద్దేయడం. సో మొత్తానికైతే ఇప్పుడు కొరటాల శివ వచ్చేసి నాగ చైతన్యతో సినిమా తీస్తున్నాడు భయ్యా. ఎస్, నాగ చైతన్యకి కథ తీస్తున్నాడు, తీ తీయట్లేదు ఇంకా, కథ కథ మాత్రం రాశాడు ఆల్రెడీ, నాగ చైతన్యకి చెప్పబోతున్నాడు. బట్ ఒకవేళ కొరటాల శివ సినిమా తీస్తే మాత్రం నాగ చైతన్యతో మాత్రం ఉంటుంది, ఇంకెవరితో ఉండదు. నాగ చైతన్య లాస్ట్ హీరో. అంటే నెక్స్ట్ వెంటనే దేవరా టూకి ఇంకా కథ రెడీ చేసుకోవడం, ఇంకా మొత్తం అన్ని వర్క్స్ని రెడీ చేసుకోవడం, ఇంకా షూటింగ్ని స్టార్ట్ చేయడం, ఇదే తన పని అనమాట. సో అంతవరకు ఖాళీ ఉండడం ఎందుకని ఇప్పుడు నాగ చైతన్యతో పట్టుకొని చేసుకుంటున్నాడు. ఇది వయ్య యాక్చువల్ నిజమైతే. దేవరా అనే సినిమా చాలా మందికి ఎమోషనల్గా మారిపోయింది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. సో అలాంటి సినిమా మళ్ళీ పార్ట్ టూ తీయకపోతే ఎన్నో ప్రశ్నలు దాంట్లో, సో కథ కూడా ఎన్నో ప్రశ్నలు ట్విస్టులు ఉండబోతున్నాయి. సో ఆ ట్విస్టులు రివీల్ చేయాల్సి ఉంది. అలాంటి సినిమా లేదు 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 అంటే ఎలా మరే ఎలా మరే? సో అందుకే ఉంటుంది, ఖచ్చితంగా వెయిట్ చేయండి. బాంబు పేలుస్తారు దగ్గరలో. సో మామూలుగా ఉండదు ఆ బాంబు, ఆటం బాంబు కంటే లక్ష్మీ బాంబు కంటే పవర్ఫుల్గా ఉంటుంది, అందులో డౌటే లేదు. సో మొత్తానికి ఇది భయ్యా పరిస్థితి అయితే. ఖచ్చితంగా ఇది లేదు అని ఎప్పుడు నమ్మాలంటే ఓన్లీ డైరెక్టర్ హీరో చెప్పినప్పుడు మాత్రమే, ఓకేనా? సో ఇది సంగతి అయితే. మరి మీకేమనిపిస్తుంది ఈ కాంట్రవర్సీ పిక్చర్లపై? తప్పకుండా మనం కంట్రోల్ తెలియజేసి ఇంకా దేవర టూ ఉండాలి అనుకుంటున్నారా లేకపోతే వద్దులే భయ్యా అనుకుంటున్నారా? తప్పకుండా మనం కంట్రోల్ తెలియజేయండి. ఇంక తెలుసు, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టి లైక్ కొట్టి చెక్కేయండి.